పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. ఈరోజు దేవుని వాక్యం ఏంటంటే కంపును వింపుగా చేసే దేవుడు. ఏంటంట?
కంపుని
ఏంటండి?
కంపెనీ
ఆ కంపు జీవితాన్ని వింపుగా మార్చే దేవుడు.
చేసి.
చూడండి, చదవండి. ఆ
యేసు రాయి తీసివేయుడని
యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్తా, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైంది కనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో ఎవరు చెబుతున్నారు?
చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది కనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పి.
మార్తా యేసు ప్రభుతో చెబుతుంది. ఏమనంటే, ఇప్పటికే చనిపోయి మా తమ్ముడు నాలుగు రోజులైంది, వాసన కొడతాడు ప్రభా, ఇప్పుడు ఆ రాయి తీస్తే ఎంత స్మెల్ వస్తుంది అని చెప్పుకుంటా ఉన్నారు. కానీ దేవుడు ఎటువంటి స్థితినైనా, ఏ పరిస్థితినైనా, ఎంత భయంకరమైన పరిస్థితులైనప్పటికీ దేవుడు మార్చగలిగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ స్థితికైనా చాలిన దేవుడు. నువ్వే స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎంత దుర్వాసన కొడుతున్నా, ఎంత భయంకరమైన పరిస్థితులు కలిగి ఉన్నప్పటికీ యేసయ్య చూడండి, నాలుగు రోజులు లాజరు చనిపోయి సమాధిలో పెట్టబడ్డాడు. కానీ యేసు ప్రభు ఏం చేశాడంటే, లాజరు కంపు కొడుతున్న లాజరుని లేపి అతను ఏం చేశాడు? వింపుగా మార్చాడు. కంపు జీవితాన్ని వింపుగా చేయగలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా రెండో చూస్తే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై మూడు నలభై నలభై ఎనిమిది వరకు చదువుకుంటే ఇంకా అక్కడ మనకు దేవుడు రక్తస్రావం కలిగిన స్త్రీ మనకు కనపడుతుంది. ఆమె పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతుంది. మీకు తెలుసుగా, రక్తస్రావం రోగము అంటే భయంకరమైన దుర్వాసన. అయితే ఆమె ఎంతో డబ్బు ఖర్చు పెట్టింది, ఎన్నో తిప్పలు పడింది, ఎన్నో హాస్పిటల్కి తిరిగింది. అయినా కూడా ఆమెకు ఏమి లేదు, స్వస్థత లేదు. దుర్వాసన కొడుతుంది ఆమె. భయంకరమైన స్థితి కలిగిన పరిస్థితుల్లో పన్నెండు సంవత్సరాల నుండి బాధపడతా ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి? పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్నప్పుడు దేవుడు ఆమెకు స్వస్థతనివ్వడానికి దేవుడు అక్కడ ఆమె దుర్వాసన, ఆమె కంపు జీవితాన్ని, ఆమె భయంకరమైన రోత బ్రతుకును మార్చగలిగిన దేవుడు మనకుండగా మనము భయపడాల్సిన పని లేదు. చూడండి, ఇక్కడ రక్తస్రావము అనే కంపుతో ఉన్నది స్త్రీ. ఏ కంపు? రక్తస్రావం అనే కంపులో ఉంది. అయితే దేవుని దగ్గరికి వచ్చింది. వెనక వెళ్ళి ఆ యేసు ప్రభు ఒక వస్త్ర శంగును ముట్టింది. ముట్టగానే దేవుడు ఏం చేశాడు?
మాయ్ మాయ్ ఏంటి కాడా?
స్వస్థతను దయచేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. పాస్టర్ గారు ఆపేయండి. చూస్తే ఇంకా రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయము ఒకటి నుండి చదువుకుంటే నయమాననే కుష్టి వ్యాధి కలిగిన ఒక వ్యక్తి కనపడతాడు. కుష్టి రోగం అనే కంపులో ఉన్నాడు ఈ వ్యక్తి. ఏ ఏ కంపులో ఉన్నాడు? కుష్టి వ్యాధి. ఆయన గొప్పవాడే, ఒక సైన్యాధిపతే అయినప్పటికీ అతను ఏ కంపులో ఉన్నాడు? కుష్టి వ్యాధి అనే కంపులో ఉన్నాడు. అయితే దేవుడు కుష్టి రోగముతో అనే కంపుతో ఉన్న నయమానుని ఆ కంపును తొలగించి వింపుగా తన జీవితాన్ని మార్చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినము నువ్వు ఏ కంపులో ఉన్నావు? చూడండి, పాపం అనే కుష్ఠరోగం, అబద్ధాలనే కుష్ఠరోగం, దొంగతనం అనే కుష్ఠరోగం, ఇంకా బూతులనే కుష్ఠరోగం, ఇంకా రకరకాల తాగడనే కుష్ఠరోగం, రకరకాల విధములైన కుష్ఠును కలిగి మానవుడు కంపుతో ఉన్నాడు. ఆ భయంకరమైన కంపుతో ఉన్న మానవుణ్ణి ఏం చేస్తున్నాడు దేవుడు? ఆ కంపులో ఉండుట దేవునికి ఇష్టం కాదు. నువ్వు రోగంతో ఉంటే ఆయన చిత్తం కాదు. దేవుడు ఆరోగ్యంగా ఉండాలని, మనము క్షేమంగా ఉండాలని ఆయన చిత్తము. అందుకనే నయమానుని దేవుడు ఏం చేశాడు? బాగు చేశాడు. ఎలాగయ్యానంటే అతనిలో ఉన్న కుష్ఠరోగం అనే కంపును తొలగించి అతనికి ఏమిచ్చాడు? స్వస్థత ఇచ్చాడు, వింపునిచ్చాడు. కుష్ఠరోగం అనే కంపును తొలగించి వింపుగా తన జీవితాన్ని మార్చి పసిపిల్లవాని దేహం వలె అతని దేహము మార్చబడింది. ఏంటయ్యా కారణం అంటే దైవజనుడు చెప్పిన మాట విన్నాడు. విన్న ప్రకారంగా ఏడు మార్లు ఎక్కడ మునిగాడు? యొర్దానులో మునిగాడు.
ఏడో మారు ఏమయ్యాడు? పసిపిల్ల దేహం అనే అతని దేహము మార్చబడింది. చూడండి, అతనిలో ఉన్న కంపు, అతనిలో ఉన్న కుష్టి అనే కంపును దేవుడు తొలగించి అతని జీవితాన్ని వింపుగా మార్చాడు. చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనాన్ని మనం చదివితే అక్కడ దేవుని వాక్యం ఏమని రాయబడిందో మనము చూద్దాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపమనే కంపులో ఉన్న మగ్దలేని మరియ వింపుగా మార్చబడెను. ఏ కంపు అంటే ఇది? పాపం అనే కంపులో ఉంది. చాలా మంది పాపంలోనే ఉంటారు, బయటికి రారు వాళ్ళు. అది వాళ్ళకి ఇంపుగా ఉండొచ్చు, అది వాళ్ళకి మంచిగా ఉండొచ్చు, కానీ పక్క వాళ్ళకి ఎలా ఉంటది? కంపుగా ఉంటది. అందుకనే ప్రియమైన దేవుని బిడలారా, పాపం అనే కంపులో ఎంతో మంది దిగజారిపోయి పడిపోయి లేవలేక దుర్వాసన కొడుతూ చాలా మంది అలాగే ఉంటున్నారు. ఒక స్త్రీ నాకు చెప్తూ ఉంది, అమ్మా నా కొరకు ప్రార్థన చెయ్యి, నాకు ఎనిమిది నెలల నుండి రక్తస్రావంతో నేను బాధపడుతున్నాను, దుర్వాసన కొడుతుంది అని ప్రార్థన సహాయం కోరింది. అయితే ఆమె ఉపవాసం ఉంది, ఆ అట్లా ఉండి కూడా ఉపవాసం ఉండి ప్రార్థనలో గడిపింది. ఉపవాస ప్రార్థన చూడండి ఏమవుతుంది? ఉపవాస ప్రార్థన పాపం అనే కంపు నుండి మనలను విడిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ పాపం అనే కంపులో ఉన్న మన బ్రతుకులను దేవుడు ఆయన కల్వరి సిలువలో ఆయన రక్తము చేత మనందరినీ కడిగి పవిత్రపరిచి మనకు ఏమిచ్చాడు? వింపనే జీవితం. చూడండి, ఆయన పరిశుద్ధ రక్తం చేత కడగబడిన తర్వాత మనం వింపుగా మార్చబడ్డాం. ఎంత గొప్ప దేవుడు చూడండి. మనం పాపపు కంపులో ఉంటే ఎవరైనా మనల్ని ప్రేమిస్తారా? ప్రేమించరు. ఛీ, ఆమె వాడా అంటారు. అదే ఇప్పుడైతే అందరు praise Lord brother, praise Lord sister అని చెప్తారు. కారణం ఏంటి? మన బ్రతుకును దేవుడు వింపుగా మార్చాడు. మన బ్రతుకు దేవుడు ఆయన రక్తం చేత కడిగాడు. మన బ్రతుకును దేవుడు ఆయన కృప చేత ఏం చేశాడు? రక్షించాడు. అందుకనే మనము ఆయన కృప చేతనే రక్షించబడి వింపుగా మార్చబడ్డాము. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చూస్తే యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము పదకొండు నుండి పదిహేను పద్దెనిమిది వరకు చదువుకుంటే అక్కడ రాహాబు అనే వేశ్య కనపడుతుంది ఆమె.
యెరికో పట్టణంలో ఆమె ఆ ప్రాకారం మీద ఆమె ఇల్లు కట్టుకుంది. ఆమె భయంకరమైన ఆ పరిస్థితుల్లో ఉంది. అయితే దేవుడు చూడండి ఆమెను ఏం చేశాడు? వ్యభిచారం అనే కంపులో ఉంది. ఆ కంపులో నుండి ఆమెను ఏం చేశాడు? రక్షించాడు దేవుడు. ఎందుకు రక్షించాడో తెలుసా? దైవజనుల్ని ఆ పట్టణంలో వేగు చూడడానికి యెహోషువ పంపించినప్పుడు వాళ్ళిద్దరిని దైవజనుల్ని ఆ ఇంట్లో చేర్చుకుందంట. వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చిందంట. వేసైనప్పటికీ సేవకులను ఆ ఇంట్లోకి ఆహ్వానించి ఆతిథ్యం ఇవ్వడం వల్ల, వాళ్ళ దాచి పెట్టడం వల్ల ఏం జరిగింది? ఆమె భయంకరమైన పాపపు స్థితి, వేశ్య జీవితాన్ని దేవుడు తొలగించి చూడండి, వ్యభిచారం అనే బోర్డు తీసేసి యేసయ్య రక్తం అనే బోర్డు పెట్టుకుంది. గట్టిగా చప్పట్లు కొడండి. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు జీవం కలిగిన వాడు, మన దేవుడు ప్రేమామయుడు, మన దేవుడు.